హాయ్ అండి, hello, welcome to my daily cooking అండి. ఈరోజు బచ్చల కూర పులుసు కూర ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తానండి. నేను రెండు బచ్చల కూర కట్టలు తీసుకున్నాను. ఇవి సన్నగా తరిగి పెట్టుకున్నానండి. దీంట్లో కావాల్సింది ఒక ఉల్లిపాయ, ఒక ఐదారు పచ్చిమిర్చి, మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల కందిపప్పు నానబెట్టుకున్నానండి ఒక గంట ముందే. మీరు కూడా అలా నానబెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆకుకూర, ఆ గిన్నెలో ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ముందు ఇవన్నీ ఉడకబెట్టుకోవాలి. ఇది ఆకుకూర వేసుకుంటున్నాను ముందు నేను. వీటిల్లోనే కందిపప్పు కాకపోయినా మీరు ఆప్షనల్ అండి, పెసరపప్పు వేసుకోవచ్చు లేదా శనగపప్పు వేసుకోవచ్చు. నేనైతే కందిపప్పు వేసుకుంటున్నాను. ఈ ఈ ఆకుకూర వేసిన తర్వాత అన్నీ దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కంది నానబెట్టుకున్న కందిపప్పు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలండి. చూసారా, నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇందులోనే పసుపు పసుపు వేసుకున్నాను. కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ అంత సైజ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న కందిపప్పు వేస్తున్నానండి. నేనైతే ఒక వన్ అవర్ నానబెట్టాను. మీరు ఇంకా ఒక టూ అవర్స్ నానబెట్టుకుంటే ఇంకా తొందరగా ఉడికిపోతుంది. చూసారా, దీంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు ఇవన్నీ కలిపి పెట్టేసుకొని ఉడకనియాలండి. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. మరి అలాగే పెడితే ఉడకదు. కొంచెం ఒక గిన్నె గిన్నెతో వాటర్ తీసుకొని ఆ వాటర్ పోసాను. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. మీరు కూడా హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోండి. ఇది కొంచెం ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. నేను ఈ గిన్నెతో గిన్నె పోస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెడతానండి నేను. చింతపండు చూసారా, కొద్దిగా చింతపండు వేసుకోవాలండి, మరీ పులుపు అవసరం లేదు. ఒక టీ స్పూను నేను కారం వేస్తున్నాను. టీ స్పూను కొంచెం వేసానండి కొద్దిగా. ఇలా అన్నీ కలిపేసుకొని ఒకసారి స్టవ్ వెలిగించుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి ఉడికించుకోవాలండి. అలాగే దీన్ని ఇలాగే సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలండి. చూసారా, ఉడికిపోయింది. పప్పు ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ లేకపోతే మీరు కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఉడకపెట్టుకోండి. ఇది కొంచెం ఉడకాలండి పప్పు.
నేను మళ్ళీ కొంచెం వాటర్ పోసి ఉడకపెడుతున్నానండి. కొంచెం ఇది మొత్తం ఉడికిన తర్వాత మనం పప్పు గుత్తితో మెదిపేసినట్టు పప్పుని మెదుపుతాం కదా, అలాగే కొంచెం పప్పును మెదిపినట్టు మెదిపి దీన్ని పక్కకు పెట్టేసుకొని తాలింపు వేసుకోవడమేనండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. చూసారా, ఉడికిపోయిందండి మొత్తం. మీరు ఉప్పు కారం టేస్ట్ చూసుకొని సరిపోకపోతే ఉప్పు కారం వేసుకోండి. నాకు సరిపోయిందండి నేను వేసినవి. ఇప్పుడు పప్పు గుత్తితో ఇలా మెదిపేసుకోవడమేనండి. మెదిపేసుకొని ఇలా పచ్చిమిరకాయలు ఉంటాయి కదా, అవి కూడా నలిగిపోతుంటాయి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకోవడమే, తాలింపు వేసేసి తాలింపు వేసేసుకోవడమేనండి. ఇలా పోపు పెట్టేసుకోవడమేనండి. ముందుగా ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపులు వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. అంతే, బచ్చల కూర పులుసు కూర రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you. చూసారా, నేను తాలింపులు వేసుకున్నానండి. ఇవి ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు నలగ కొట్టేసుకొని వేసుకోవడమేనండి. దాంట్లో అవి వేసుకున్నాక కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా ఇంగు వేసుకోవడమేనండి. ఇలా వేసేసుకున్నాక ఎండుమిర్చి కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. చూసా, నేను వేసాను, రెండు పెద్దవి తీసుకున్నాను, ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఇవి కొంచెం వేగిపోతే కట్టేసి పొయ్యి ఆఫ్ చేసేసి దాంట్లో కరివేపాకు వేసుకొని కొద్దిగా ఇంగు వేసుకొని దించేసుకోవడమేనండి. నేను కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఇంగువ వేసుకొని మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న బచ్చల కూర పులుసు కూరలో ఈ తాలింపు వేసేయడమేనండి. రెడీ అయిపోయినట్టే. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.
Good.